ఇక ఐబొమ్మ రవిపై ఫారెన్ యాక్ట్ జోడించారు పోలీసులు. రెండు వేల ఇరవై రెండులో భారత పౌరసత్వం వదులుకున్నాడు రవి. కరేబియన్ దీవుల్లో సెటిల్ అవ్వాలని ప్లాన్ చేశాడు. హైదరాబాద్ కు కరేబియన్ పాస్పోర్ట్ తోనే వచ్చాడు రవి. డిఆర్ఎం అనే సాఫ్ట్వేర్ తో సినిమాలు పైరసీ చేశాడు. రవి అరెస్ట్ క్రమంలో ఐబొమ్మ వెబ్సైట్ లో ఒక మెసేజ్ కూడా వదిలాడు. దేశవ్యాప్తంగా ఐబొమ్మ సేవలు నిలిపేస్తున్నట్లుగా ఆ మెసేజ్ యొక్క సారాంశం. ఇక హైదరాబాద్ పోలీసుల తడాఖాతో బొమ్మ చోర్ రవికి రంగు పడింది. పట్టుకోండి చూద్దామని కాకీలకు సవాల్ విసిరిన ఐబొమ్మ రవిని కటకటాల బాట పట్టించారు పోలీసులు. ఈ క్రమంలోనే ఐబొమ్మ వెబ్సైట్ నుంచి మెసేజ్ కూడా రిలీజ్ అయింది. మీరు ఇటీవలే మా గురించి విని ఉండొచ్చు, ఏదేమైనా మా సేవలు శాశ్వతంగా నిలిపేస్తున్నాం, ఈ నిరాశకు మేం క్షమాపణలు కోరుతున్నాం అనేది ఆ మెసేజ్ సారాంశం. ఇక ఐబొమ్మ రవిపై నాలుగు కేసులు నమోదయ్యాయి. ఫారెన్ యాక్ట్ కూడా జోడించారు పోలీసులు. ఐబొమ్మ రవి కరేబియన్ పాస్పోర్ట్ తో హైదరాబాద్ వచ్చాడు. విశాఖ, హైదరాబాద్ లో తన ప్రాపర్టీస్ అన్ని సేల్ చేసి కరేబియన్ దీవులకు చెక్కేయాలనుకున్నాడు. రెండు వేల ఇరవై రెండులో రవి భారత పౌరసత్వాన్ని వదులుకున్నాడు. ఎనభై లక్షల రూపాయలు పెట్టి కరేబియన్ సిటిజన్షిప్ తీసుకున్నాడని పోలీసుల దర్యాప్తులో తేలింది.
ఎప్పుడు పోలీస్ ఆనే వెంబడబడినారు, ఎప్పుడు ఫిలిం ఇండస్ట్రీ అప్రమత్త అయింది. ఆనే ఆనే ఉన్న మన ఇండియన్ సిటిజన్షిప్ కూడా మనము ఆయన గివప్ చేసి ఆనే ఇప్పుడు ఈ Saint Kitts and Nevis country ఒక సిటిజన్షిప్ కూడా తీసుకున్నారని కెరేబియన్ ఐలాండ్స్లో ఉన్న ఈ ఒక్క కంట్రీని ఆనే తీసుకున్నారు. అక్కడ ఫ్రాన్స్లో ఉంటూ మొత్తము Netherlands, Switzerland, U S A, Thailand, France, దుబాయ్లో బాగా తిరిగేవాళ్ళు. సో మొత్తం ఆనే ఈ ఒక్క వెబ్సైట్ డెవలప్మెంట్లో, డిజైనింగ్లో, హోస్టింగ్లో చాలా అంటే చాలా ఎక్స్పర్టు. అంటే చాలా సంవత్సరం నుంచి ఆ ఒక్క విద్యాన్ని నేర్చుకొని ఈ ఒక్క నాలెడ్జ్ని పెంచుకొని ఈ అంతా ఐబొమ్మ బొప్పం టీవీని ప్రమోట్ చేయడం జరుగుతుంది.
iBomma Ravi టెలిగ్రామ్ ఛానల్ ద్వారా పైరసీ రాకెట్ నడిపాడన్నారు హైదరాబాద్ సిపి సజ్జనార్. అతను డిఆర్ఎం అనే సాఫ్ట్వేర్ ఉపయోగించినట్టు గుర్తించామని అన్నారు. ఐబొమ్మ రవి నూట పది వెబ్సైట్ డొమైన్స్ కొనుగోలు చేశాడని చెప్పారు. రవి హార్డ్ డిస్క్ లో ఇరవై ఒక్క వేల సినిమాలున్నాయన్నారు. ఐబొమ్మ రవి అరెస్ట్ తో చిత్ర పరిశ్రమ ఊపిరి పీల్చుకుంది. హైదరాబాద్ సిపి సజ్జనార్ కు పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు సినీ ప్రముఖులు.
చాలామంది ఆయన కూడా చాలా పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు, దమ్ము ఉంటే పోలీస్ వాళ్ళు పట్టుకోండి అని చెప్పి చెప్పి ఎక్కడ ఉన్నారు ఇప్పుడు అని ఎమ్మడే రవి పోలీసులు ఏమంటే దమ్ముంటే పట్టుకోండి, నా దగ్గర ఐదు కోటి ప్రజల యొక్క డాటా ఉంది, ఇప్పుడు మీరందరూ కూడా తెలుసు, పోలీస్ని ఛాలెంజ్ చేసి ప్రభుత్వం ఛాలెంజ్ చేస్తే ఏమవుతుందనేది తెలుసు, ఇప్పుడు ఎక్కడున్నారో మీకు కూడా తెలుసు. సో ఎవరు కూడా ఎంత అనుకోవద్దు, చట్టము law will take its own course of action. ఎక్కడున్నా తెలంగాణ పోలీస్ కావచ్చు, హైదరాబాద్ పోలీస్ ఎక్కడున్నా వాళ్ళని పట్టుకోవడానికి కృషి చేస్తుంది, పట్టుకొని కూడా వస్తాను మనం, అట్లా చెప్పేది కాదు. ఈరోజు ఆయన అంత పెద్ద పెద్ద తోపు మాటలు చెప్పినవాడు ఈరోజు ఎక్కడున్నారు మీ అందరు కూడా తెలుసు.
కూపీ లాగిన కొద్దీ సినిమాను తలపించేలా ఐబొమ్మ రవి కేసులో ట్విస్ట్ల మీద ట్విస్టులు వెలుగు చూస్తున్నాయి. రెండు వేల పదహారు హైదరాబాద్ కు చెందిన ముస్లిం యువతిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఆర్థిక అంతరాలతో విభేదాలొచ్చి ఆ ఇద్దరు విడిపోయారన్నారు పోలీసులు. సినిమాపై ఉన్న మక్కువతో పైరసీ బాట పట్టాడన్నారు. పైరసీ ద్వారా ఇరవై కోట్ల రూపాయలు సంపాదించాడన్నారు. రవికి ముప్పై ఐదు బ్యాంక్ అకౌంట్లు గుర్తించారు. అతని ఖాతాల్లో మూడు కోట్ల రూపాయల్ని ఫ్రీజ్ చేశారు పోలీసులు. మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారంతో సిద్ధంగా ఉన్నారు. ప్రణీత, టెక్నికల్ గా చూస్తే అతను భారతీయ పౌరసత్వం కలిగి లేడు ఇప్పుడు. మరి నెక్స్ట్ పోలీసుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా ఉండబోతోంది?
సో ఇప్పటికే అతన్ని అరెస్ట్ చేశారు కాబట్టి నెక్స్ట్ అతన్ని కస్టడీకి తీసుకొని మొత్తం అతడి వెనకల్లో ఉన్నటువంటి భారీ నెట్వర్క్ను కూడా ఛేదించేటువంటి పనిలో హైదరాబాద్ పోలీసులు ఉన్నారు. సో ఇప్పటి వరకు ఐబొమ్మకి సంబంధించి ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. గత వన్ మంత్ క్రితం శివాజీ, ప్రశాంత్ అనేటువంటి ఇద్దరు, ఈ ఇద్దరు కూడా ఇమ్మడి రవికి అసిస్టెంట్స్ గా ఉన్నారు. సో వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ని బేస్ చేసుకొని పోలీసులు ఇమ్మడి రవి మూమెంట్స్ ని ఎప్పటికప్పుడు ట్రాకింగ్ చేశారు. సో అతని మీద ఎల్ఓసి ఇవ్వాలి అనుకున్నటువంటి ముందు రోజే అతడు అనూహ్యంగా హైదరాబాద్కి రావడం, సో అతడి మూమెంట్స్ని ట్రాక్ చేస్తున్నారు కాబట్టి అతడి రాకను తెలుసుకున్నటువంటి హైదరాబాద్ పోలీసులు నేరుగా కూకట్పల్లికి వెళ్ళి అతన్ని అరెస్ట్ చేశారు. సో ఇతడికి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ కూడా పోలీసులు ఇప్పటికే సేకరించారు. సో ఫర్దర్గా పోలీసులు ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేయాల్సింది ఒకటే, ఇతడు సంపాదించినటువంటి డబ్బునంతా కూడా ఏం చేస్తున్నాడు అనేటువంటి దానిపైన పోలీసులు ఫోకస్ చేయబోతున్నారు. సో మొత్తం ఈ సిక్స్ ఇయర్స్ వ్యవధిలో అంటే టూ థౌజండ్ నైన్టీన్ నుండి ఈ తరహా వెబ్సైట్ని అతడు రన్ చేస్తున్నాడు కాబట్టి అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు ఇరవై కోట్ల రూపాయలు అంటే ప్రతి నెల పది లక్షల నుండి పదిహేను లక్షల వరకు ఆ డబ్బులు ఇమ్మడి రవికి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్లో పడుతూ వచ్చింది. సో ఈ డబ్బులంతా కూడా తను ఎక్కడా సినిమా పైరసీ చేసి సంపాదించలేదు. ఆ పైరసీలో వచ్చేటువంటి యాడ్స్ ఏదైతే క్రికెట్ బెట్టింగ్కి సంబంధించినటువంటి యాడ్స్ ఏవైతే ఇతడు ప్రమోట్ చేస్తాడో సో ఆ బెట్టింగ్ సైట్స్ ఇచ్చినటువంటి డబ్బులే ఈ ఇరవై కోట్లుగా పోలీసులు నిర్ధారించారు. సో ఇరవై కోట్ల డబ్బులను ఇమ్మడి రవి ఏం చేశాడు అన్నటువంటిదే ఇప్పుడు ఫర్దర్గా పోలీసులు దర్యాప్తు చేయబోతున్నారు. అతడి అకౌంట్లో ఇప్పుడు ఫ్రీజ్ చేసింది కేవలం మూడు కోట్ల రూపాయలే, అంటే రిమైనింగ్ పదిహేడు కోట్ల రూపాయలు దేని మీద అతడు ఇన్వెస్ట్ చేశాడో కూడా ఇప్పుడు పోలీసులు బయటకు తీరున్నారు. సో అండ్ సేమ్ టైం అతడు హైదరాబాద్కి వచ్చినటువంటి కారణం ఏంటి అని పదే పదే ఈ ప్రశ్నకి పోలీసులు చెప్తున్నటువంటి ఆన్సర్ ఒకటే, అతడికి వైజాగ్తో పాటు హైదరాబాద్లో కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ప్రాపర్టీస్ని సేల్ చేసేసి కంప్లీట్గా కరేబియన్ దీవుల్లోనే ఉండి అక్కడ లావిష్ లైఫ్ గడపడమే తన టార్గెట్గా తెలుస్తుంది.
Right
సో దాంట్లో భాగంగానే అతడు హైదరాబాద్ వచ్చాడు. వచ్చినటువంటి మరుక్షణమే తనకు ఇన్ఫర్మేషన్ తెలిసి పట్టుకున్నామంటూ పోలీసులు చెప్తున్నారు. సో ఫర్దర్గా కస్టడీకి అనుమతిస్తే ఏడు రోజుల పాటు కూడా అతన్ని విచారించనున్నారు.
right thank you Praneetha.